అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఘోర రోడ్డు ప్రమాదంభారీగా మృతులుతీవ్ర దుఃఖంలో చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అనంతపురం జిల్లాలో ఇవాళ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు ఆటో ఢీ కొట్టింది. ఈ రోడ్డు ప్రమాదంలో తాజాగా మృతుల సంఖ్య 7కు చేరింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదం అందరినీ కలిచివేసింది. గార్లదిన్నె మండలం కాసులపల్లె వద్ద ఆర్టీసీ బస్సు 12 మంది కూలీలతో వెళ్తున్న ఆటోని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఘటనా స్థలంలో ఇద్దరు, ఆసుపత్రిలో 5గురు మరణించారు. ఈ ప్రమాదంపై సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. ఈ ఘటనపై ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద ఘటనలో 7గురు మృత్యువాత పడడంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పొట్టకూటి కోసం కూలీ పనులకు వెళ్ళొస్తూ రోడ్డు ప్రమాదంలో చనిపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్కో మృతుడి కుటుంబానికి 5 లక్షల పరిహారం ప్రకటించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.